మిత్రులారా, శ్రీమంతుడు ఈ పేరు రెండు సినిమాలకు కలదు. ఒకటి అక్కినేని శ్రీమంతుడు 71లో, తర్వాత మహేష్ బాబు శ్రీమంతుడు 2015లో. మరి వీరిద్దరిలో నిజంగా నిజమైన శ్రీమంతుడు ఎవరో చూద్దాం. 1971లో జమునా అక్కినేనిల శ్రీమంతుడు ప్రత్యేగాత్మ దర్శకత్వం వహించారు. ఆ సినిమా అప్పట్లో ఏఎన్ఆర్ మంచి ఫామ్లో ఉన్నారండి. 71లో దసరా బుల్లోడు, ప్రేమనగరు రిలీజ్ అయినాయి. ఆ ఊపులో ఈ సినిమా పాటలు, ముఖ్యంగా బులిబులి ఎర్రని బుగ్గల దాన అనే పాట చాలా గొప్ప పేరు తీసుకుంది. వసూళ్లలో కూడా చెప్పుకోదగ్గ వసూలు ఇచ్చి మంచి సినిమాగా నిలబడింది. ఇంకా మన మహేష్ బాబు యొక్క శ్రీమంతుడు అంతకంటే గొప్పగా ఆడిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే కొరటాల శివ, ఆ జగపతి బాబు, శృతి హాసను తో మంచి కలెక్షన్స్తో మంచి హై, I mean rich మూవీగా చిత్రీకరించారు. సినిమాను బాగా రిపీట్ ఆడియన్స్ చూసి మంచి మెసేజ్తో పేదవాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేయాలి, మన పుట్టిన గ్రామానికి ఏ రకంగా హెల్ప్ చేయాలని చిత్రీకరించారు. ఈ సినిమా కూడా మంచి వసూలు సాధించి ఇప్పుడు అక్కినేని ప్లస్ మహేష్ ఇద్దరూ శ్రీమంతులని నిరూపించుకున్నారు.